హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉన్నాను. ఎందుకంటే నిన్న అయితే చూడండి ఫ్రెండ్స్, రాగి పైరు పోసాం నిన్న. పోసాం ముందే పదహైదు రోజులు ఇరవై రోజులు అయింది రాగి పైరు పోసి. ఇదంతా అస్సలు రోగం పడిపోయి దీనికి ఏరియా అయితే రెండు సార్లు వేసాను. మళ్ళీ రెండు సార్లు వేసినా కానీ పైరు అయితే సరిగా రాలేదు ఫ్రెండ్స్. అంతా కొంచెం కొంచెం వచ్చింది చూడండి, ఎర్రగా అంతా మందు కొట్టినా కూడా ఈ కొంచెం దానికి మందు కొట్టడానికి కూడా అంత మందు కలపడానికి చాలా ఇదవుతుంది. కొంచెమే కొంచెం రెండు పెళ్ళి అయితే పోసాము. ఇది కొంచెం బాగుండేది అంతా పెరికేసి నిన్న నాటేసేసాము. చూడు చూడండి ఫ్రెండ్స్, ఈ కయ్య అయితే నాటాము నిన్న పైరు అయితే. ఆ కయ్యను దాంట్లో కొంచెం అయితే అయింది, ఫుల్ అయితే ఈ రోజు అయితే పైరు అయితే సాలలేదు. మరి పైరు సాలలేదు అనేసి మళ్ళీ ఈ రోజు అయితే ఎరువు తీసుకొచ్చాడు. ఇది యూరియా అయితే కాదు, ఎరువు ఎరువు తీసుకొచ్చాడు. అందుకోసం అనేసి ఇంకా దీంట్లో భూమిలో అయితే ఎరువు తిప్పెరువు అయితే తోలలేదు, సారం లేదు కాబట్టి పది కేజీలు అయితే తీసుకొచ్చాడు ఈరోజు. అందుకే నిన్న ఇది నాటేసి దాంట్లో అయితే కొంచెం నాటాము, ఇంకా పైరు అయితే సాలలేదు ఫ్రెండ్స్, రాగి పైరు. ఏం చేద్దాం మరి, వాళ్ళని ఇంక ఇప్పుడు పోసి మళ్ళీ నాటాలంటే లేట్ అయిపోతుంది. రైతుల పరిస్థితులు ఇట్లా పైరు సాలకపోతే చాలా ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. పైరు ఏమైనా కూడా మనము చాలా ఎట్టుగా పోసుకోవాలా, పోసుకోకపోతే కన్నా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పుడైతే వాళ్ళని వాళ్ళని ఇంక పైరు పోసి నాటే లోపల లేట్ అయిపోతుంది. అందుకోసం అనేసి వేరే వాళ్ళని అయితే అడిగాము. ఆ పైరు అయితే వాళ్ళు సాయంత్రం సాయంత్రం రండి అక్క, పైరు అయితే ఇస్తాము అని చెప్పారు. అందుకే సాయంత్రం అయితే వెళ్ళి పైరు పెరుకొని రావాలి ఫ్రెండ్స్. మరి ఇంకా కరెంట్ అయితే ఈరోజు అయితే ఎనిమిది గంటలకు వచ్చింది, పన్నెండు గంటలకు వెళ్ళిపోతుంది. అందుకే బట్టలన్నీ ఎత్తుకొని వచ్చాను, ఉతికేసి ఆరేసి మరి ఎరువు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎరువు అయితే రాగిమడికి చల్లేసి పన్నెండు గంటలకు కరెంట్ వెళ్ళిపోతుంది. మళ్ళీ సాయంకాలం వెళ్ళి వాళ్ళు పాపం ఇస్తామని చెప్పారు. వెళ్ళి పైరు పెరుక్కొని వచ్చేసి నాటాలి ఫ్రెండ్స్. చూడండి రాగి నాట్లయితే ఇలా ఉన్నాయి. మేమైతే ఎరువు అయితే చల్లుతున్నాను. మరి నిన్నే నీళ్ళు అయితే కట్టాము కాబట్టి ఇది దిగబడుతుంది, బంకమల్లు కాబట్టి దిగబడుతుంది. అందుకే నేను కాలువల్లో అయితే అడుగు పెట్టుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగే ఎరువు చల్లేది అయితే.
ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఎరువు చల్లుతున్నాను. మీరైతే ఏమేమి పని చేస్తున్నారో, తిన్నారా లేదా కామెంట్ చేసేయండి. ఓకేనా? ఓకేనా, బాయ్.